Hi guys, welcome to Indian news social media ఛానల్కి. టుడే టాపిక్ వచ్చేసి ఏంటంటే స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ తినడం మంచిదా కాదా, హోమ్ మేకెడ్ ఫుడ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా, స్ట్రీట్ సైడ్ ఫుడ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. అండ్ ఈ రెండింటిని కంపారిజన్ చేసేటప్పుడు నేను చెప్తున్నా, ఇది మ్యాక్సిమం త్రీ మనకి ఫోర్ పార్ట్స్ వస్తుంది. ఫోర్ పార్ట్స్లో చెప్తాను, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవుతుంది. లెంత్ అవడం వల్ల చాలామంది అవాయిడ్ చేస్తున్నారు వీడియోస్ని. అండ్ ఇంకో విషయం మనకి, అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీరు బెల్ ఐకాన్ కానీ యాక్టివేట్లో చేసుకుంటే కనుక మన వీడియోస్ అన్ని ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను అప్లోడ్ చేయగానే అట్లా మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గైస్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్ట్రీట్ సైడ్ ఫుడ్ మంచిదా, హోమ్ మేకడ్ మంచిదా? ఇక్కడ చాలా మందిని సెర్చ్ చేస్తే ఎవరన్నా సరే స్ట్రీట్ సైడ్ ఫుడ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే దానికి రీజన్స్ కూడా చెప్తున్నారు. ఇంట్లో టైం కుదరడం లేదు చేసుకుని తినడానికి, మనకి జాబ్ టైం అయిపోతుంది. సిటీస్లో ఉన్న వాళ్ళైతే పరుగులు తీస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు టైంతో పరుగులు తీస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి స్ట్రీట్ సైడ్ ఫుడ్స్. కానీ మన ఇండియా మొత్తంలో చాలా మంది ఈ స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ మీదే బ్రతుకుతున్నారు. అండ్ కానీ ఇంతమంది బ్రతుకుతున్నారు కదా, వాళ్ళ మీద చాలా మంది ఆధారపడి ఉంటారు. అంటే ఇప్పుడు బయట ఒక క్వాలిటీ ఆఫ్ ఫుడ్ దొరికింది అనుకోండి, మనకి గొడవే లేదు. చాలామంది ఊర్లు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి అక్కడ ఫుడ్ వండుకోవడానికి ఉండదు. కాబట్టి హోటల్స్లో కానీ లేదంటే బయట స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ కానీ తిని వాళ్ళు ఎర్న్ చేయాలి అంటే అక్కడ జీ వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి ఉద్దేశంతో పాటు మీరు ఎంతమంది మా నుంచి అంటే కొనే వాళ్ళ దగ్గర మీరు వాళ్ళ దగ్గర నుంచి మీరు మనీ తీసుకుని వాళ్ళకి సర్వీస్ చేస్తుంటారు కదా, కానీ ఇంకా better service and good quality materials ఇక్కడ స్ట్రీట్ సైడ్ ఫుడ్స్లో సంబంధించి వచ్చేటప్పటికి చాలా ఉన్నాయండి విశేషాలు. అవి వన్ బై వన్ చెప్తూ ఉంటాను. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది స్ట్రీట్ సైడ్ ఫుడ్స్లో వాళ్ళ ఐటమ్ని మ్యాక్సిమం రీచ్ అయ్యే వరకు కూడా క్వాలిటీనెస్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. తర్వాత ఉండి కొద్దీ ఆ క్వాలిటీనెస్ అనేది అంటే పీపుల్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఫుడ్ షార్టేజ్ వస్తూ ఉంటుంది. ఫుడ్ షార్టేజ్ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, సరే అదే క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే మనం అంత అంత మనకు కావాల్సిన మెటీరియల్ అనేది రావదు కాబట్టి వాళ్ళు కొన్ని మెటీరియల్స్ని అనదర్ సోర్స్ నుంచి తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే చాలా వరకు అదర్ మెటీరియల్స్లోని ఇది బ్రాండెడ్ అని చెప్పేసి క్వాలిటీనెస్ మెటీరియల్స్ కూడా రావడం జరుగుతుంది. అవి తినడం వల్ల కూడా మన బాడీలో కొన్ని అవయవాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇంకో విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలామంది స్ట్రీట్ సైడ్ ఫుడ్స్లో నైట్ టైం ఫాస్ట్ ఫుడ్స్ అంటే నూడిల్స్ కానివ్వండి, బిర్యానీస్, చికెన్, మటన్ ఇవన్నీ తినే వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్తున్నా. అండ్ ఎక్కువగా బిర్యానీ తినే వాళ్ళకి కూడా గైస్ ఎక్కువ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే టూ ఇరవై నాలుగు గంటలు చికెన్ తినే వాళ్ళు ఉన్నారు, ఇరవై నాలుగు గంటలు బిర్యానీ తినే వాళ్ళు ఉన్నారు. అంటే మనకి మార్నింగ్ టిఫిన్ బదులు బిర్యానీ తింటారు, ఆఫ్టర్నూన్ లంచ్ బదులు బిర్యానీ తింటారు, నైట్ డిన్నర్ బదులు టిఫిన్ ఇది సారీ బిర్యానీ తింటారు. లాస్ట్కి వీళ్ళు బిర్యానీ తిని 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 ఏమవుతుంది అంటే స్టమక్ అనేది అది ఒక డైజెస్ట్ సిస్టమ్ అనేది ఒక టైం టు టైం ఉంటుంది. కానీ ఇలా తినే ఆయిల్ ఫుడ్స్, హెవీ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఆ డైజెస్ట్ సిస్టమ్ అనేది చాలా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. ఇట్లా చాలామంది అతి తక్కువ వయసులోనే బయట సైడ్ ఎక్కువ ఫుడ్స్ తిని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా నేను కూడా అంతకుముందు బయట తినడం అలవాటయ్యి, అంటే నేను వేరే చోట వర్క్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అప్పుడప్పుడు ఈ రూమ్లో ఫుడ్ వండుకోవడం కుదరక బయట తినడం కూడా మొదలెడుతుంటా. కానీ నాకు ఏంటో కానీ ఒక్కొక్కసారి బయట ఫుడ్ సరిగ్గా ఉండకపోతే ఇమ్మీడియట్గా డైజెస్ట్ ప్రాబ్లం, అంటే నాకేమవుతుంది అంటే వామిటింగ్స్ అవ్వడం కానీ ఇది చాలాసార్లు జరిగింది. నేను నైట్ టైం టిఫిన్స్ చేసినప్పుడు ఆ టిఫిన్స్లో ఇడ్లీ కట్టా కానీ ఏదైనా పిండి పులిసిపోయింది అనుకోండి, మనం తినగానే మన స్టమక్ అనేది అది తీసుకోలేదన్నమాట. ఫుడ్ అందులో ఏదైనా బాగోలేదనుకోండి, ఇమీడియట్గా వామిటింగ్లో కానీ లేదంటే మన అదర్ సోర్స్ నుంచి కానీ బయటికి రావడానికి ఎక్కువ చూస్తూ ఉంటుంది. గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మోర్ దెన్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. నేను ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నా, మనం పార్ట్ టూలో మిగతాది కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవుతుంది, ఎక్కువ కేటాయించడం లేదు ఈ టైంలోనే, ఈ టైం అనేది వీడియోకి. ఎందుకంటే మీకు full information and full topic అనేది మీకు ఒకేసారి చెప్పకూడదని చెప్పేసి బిట్ బిట్ల కింద చెప్తాను. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. Bye bye, see you.